Welcome to T G twenty four T V. నేను సుమలత. ఇల్లందు వ్యవసాయ సహకార పరపతి సంఘంలో అవినీతి అక్రమాలకు అడ్డు అదుపు లేకుండా పోయిందని, వ్యాపారస్తులతో కుమ్మక్కై రైతుల రక్తాన్ని జలగలా చుర్రుకు తాగుతున్నారని సిపిఐఎంఎల్ మాస్ లైన్ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు నాయని రాజు, ఇల్లందు కోఆపరేటివ్ మాజీ చైర్మన్ ఆవుల కిరణ్లు అన్నారు. శుక్రవారం జరిగిన విలేకరుల సమావేశంలో పాల్గొని వారు మాట్లాడారు.
కోఆపరేటివ్ సొసైటీ అధికారులు వ్యాపారస్తులతో కుమ్మక్కై యూరియా కట్టలను లంచాలకు అలవాటు పడి యథేచ్ఛగా వ్యాపారులు గోడౌన్లకు తరలిస్తున్నారని అన్నారు. ఇదే కాకుండా విత్తనాలు, పంటలు కొనుగోలు విషయంలో కూడా సొసైటీ అధికారులు వ్యాపారులతో కుమ్మక్కై రైతులను నిలువునా ముంచుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు వెంటనే స్పందించి ఈ అక్రమ పద్ధతులను అడ్డుకోవాలని, లేకపోతే రైతాంగ ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని హెచ్చరించారు. అనంతరం పీఏసీఎస్ మాజీ చైర్మన్ ఆవుల కిరణ్, జిల్లా నాయకులు బోస్లు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సిపిఐఎంఎల్ మాస్ లైన్ డివిజన్ నాయకులు అజ్మీరా బిచ్చా, వాంకుడోతు శంకర్ తదితరులు పాల్గొన్నారు.
యూరియాని వ్యాపారస్తులు సొసైటీ నుంచి రెండు వందల ఎనభై ఐదు రూపాయలకు కొనుగోలు చేసి ఆ తర్వాత అదే యూరియాని రైతులకి మూడు వందల యాభై నుంచి నాలుగు వందల రూపాయలకు విక్రయించి, లేదా వారికి పంట దిగుబడి వచ్చిన తర్వాత అప్పుడు లెక్కలు చేసేటప్పుడు ఈ నాలుగు వందల రూపాయలకు మళ్ళీ వడ్డీ కట్టుకొని ఐదు వందల యాభై ఐదు వందల దాకా వాటికి ధర రైతులు చెల్లించాల్సినటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తాము. ఇది చాలా దారుణమైనటువంటి పరిస్థితి. వ్యవసాయ శాఖ అధికారులు కానీ ప్రభుత్వం కానీ పేపర్లలో వస్తున్న ప్రపంచం ఇందులో అవినీతి జరుగుతుందని చెప్పి మాట్లాడుతూ ఉన్నా ఎవరూ పట్టించుకున్నటువంటి దారుణమైనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటికైనా సొసైటీలో జరుగుతున్నటువంటి అవినీతి మీద ప్రభుత్వము, వ్యవసాయ శాఖ అధికారులు ప్రత్యేక దృష్టిని పెట్టాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మేము కోరుతా ఉన్నాం. దీనికి సంబంధిత బాధ్యులుగా ఉన్నటువంటి వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రైతు సోదరుల్ని నిలువునా ముంచుతున్నటువంటి, దోపిడీ చేస్తున్నటువంటి, రైతుల రక్తాన్ని జుర్రుకు తాగుతున్నటువంటి ఈ వ్యాపార వర్గం మీద కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టిని వ్యవసాయ శాఖ అధికారులు దృష్టి సారించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎరువులే కాదు, సొసైటీ ద్వారా ధాన్యం దిగుబడి, జొన్నల దిగుబడి వచ్చిన తర్వాత రైతుల దగ్గర నుంచి నేరుగా కొనుగోలు చేయాల్సినటువంటి సొసైటీ గత సంవత్సరం రైతులు ఆందోళన చేస్తే తప్ప, ఉద్యమిస్తే తప్ప కొనుగోలు చేయలేదు. కొనుగోలు చేయకుండా వాళ్ళతో మిలాఖై, వ్యాపారస్తులతో మిలాఖతై అనేక రకాల చిన్న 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 కారణాలు కాజులు చూపెట్టి కొనుగోలు నిలిపివేసి తప్పని పరిస్థితుల్లో రైతులకి దిక్కుతోచని పరిస్థితుల్లో మళ్ళీ తిరిగి వ్యాపారస్తుల దగ్గరికి వెళ్ళి ధాన్యాన్ని, జొన్నల్ని అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితికి నెట్టబడతా ఉన్నారు. రేపు మళ్ళీ పంట దిగుబడి వచ్చిన తర్వాత కూడా అందులో కూడా తీవ్రమైనటువంటి దోపిడీ కొనసాగుతూ ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యాపార వర్గం అంతా కూడా అధికారం ఎటుంటే అటు, టీఆర్ఎస్ అధికారంలో ఉంటే టీఆర్ఎస్తోని, కాంగ్రెస్ అధికారంలో ఉంటే కాంగ్రెస్తోని, మళ్ళీ ఏ వర్గంలో ఉన్నా అందరూ ఒకే పార్టీ కింద ఉన్నా మళ్ళీ వాళ్ళ మధ్య ముఠా కొట్లాటలు, తగాదలు, రైతుల్ని దోపిడీ చేసే విషయంలో మాత్రం అందరూ ఐక్యంగా ముందుకు పోతున్న పరిస్థితిని చూస్తున్నాం. విపరీతమైనటువంటి చక్కెర వడ్డీలు, భారీ వడ్డీలు వేసి రైతుల్ని నిలువునా ముంచుతున్నటువంటి పరిస్థితిని చూస్తాం.
రైతుల్ని ఈ సొసైటీలో ఉన్నటువంటి చైర్మన్ కానీ సిఓ కానీ మోసం చేస్తుర్రు అనేది నేను బలంగా అభిప్రాయపడుతున్నా. రైతులకు లేవని చెప్పేసి ప్రైవేట్గా తీసుకుపోయి ఈ విధంగా అమ్ముకోవడం అది ఏ రీత్యా చూసినా కరెక్ట్ కాదు అని చెప్పేసి నేను భావించేటువంటి. రెండో విషయం ఏంటంటే, ఇవాళ రైతులు తీసుకుపోతారు కానీ అనేక లొసుగులు ఉన్నాయని చెప్పేసి ఇవాళ మీడియా ద్వారా మనం చూస్తూ ఉన్నాం. సొసైటీ గత డెబ్బై సంవత్సరాల నుంచి అభివృద్ధి కాలేదు అని చెప్పేసి మొన్న జరిగినటువంటి బిల్డింగు ఓపెనింగ్ విషయంలో మాట్లాడినటువంటి విషయం, సొసైటీ అభివృద్ధి అంటే ఈ విధంగా ఇట్లా మందుకట్టలు బయటికి పంపిస్తే అభివృద్ధి, లేకపోతే సొసైటీ అంటే రైతులకు ఇస్తే అభివృద్ధి? ఇది ప్రధానంగా రైతులు అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం అని నేను భావిస్తున్నటువంటి. ఇంకో విషయం ఏంటంటే, సొసైటీలో నేను ఉన్నప్పటికీ, నేను ప్రెసిడెంట్గా మా పాలకవర్గం కొనసాగినప్పటి నుంచి కూడా దాని టర్నోవరు తొమ్మిది కోట్లు. కానీ ఆ డెబ్బై సంవత్సరాల నుంచి నాలుగు కోట్లను ఎనిమిది కోట్లకు తెచ్చిందని చెప్పేసి చెప్పింది. ఇది తప్పు. మరి ఆయన ఆ చైర్మన్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఆ పాలకవర్గం కావచ్చు, ఏం లెక్కలు తీసుకుంటున్నారో, ఏ అంచనాలు వేస్తున్నారో, ఏ లెక్కల ప్రకారం ఏం జరుగుతుందో, ఎవరు ఏం చేస్తారో, ఏ మందు కట్ట ఎటుపోతుందో, అసలు సొసైటీ ఉన్నదా లేదా, ఇది వ్యాపార వర్గానికే ఉపయోగపడుతుందా, ఇది రానున్న రోజు.
ఆ ఇండెంట్లు కూడా సొసైటీ ద్వారా ఎన్ని లారీలకు ఇండెంట్ కట్టారు మొత్తం.
సొసైటీ ఇల్లందు సొసైటీకి ఎన్ని లారీల ఎన్నింటి కట్టారు, ఎంత వచ్చింది యూరియా, ఎంతమంది రైతుల అమ్మకాలు జరిగినటువంటి కాడికి వచ్చినప్పుడు సపరేట్ ఆధార్ కార్డులు, రైతుల ఆధార్ కార్డులని వసూలు చేయడానికి సొసైటీలో ప్రైవేట్ వ్యక్తులను కొంతమందిని పురమాయించుకున్నారు. ఆ వ్యాపారస్తులు పంపించేస్తాడు, వ్యాపారస్తులు పంపించేసి ఆ రైతుల దగ్గర ఆ ఊళ్ళో ఉన్నటువంటి ఆధార్ కార్డులు మొత్తం తీసుకొని వచ్చేసి ఇక్కడ ఇచ్చేస్తే నైట్ పూట కూర్చొని రాసేసి ఇన్ని రైతులకు ఇంతమంది పోయినాయని చెప్పారు. ఇంకా పచ్చిగా చెప్పుకోవాలంటే ఒక వ్యాపారస్తుడే సొసైటీ చైర్మన్ ఉన్న తర్వాత అది సొసైటీ అని కనబడుతుందా, రైతుల సొసైటీ అనబడుతుందా అనేటువంటి విషయాన్ని పరిశీలన చేయాలి. ఈ మధ్యకాలంలో మేము సొసైటీలోకి వెళ్ళి ఈ విషయాల మీద మేము అడిగి మాట్లాడిన సందర్భంలో మీకు ఈ సమాచారం ఎట్లా లీక్ అయిందని చెప్పి ఆ సొసైటీ ప్రెసిడెంట్ కూర్చుండబెట్టి ఈ విషయాలు బయటికి ఎట్లా పొక్కినాయి, మన మధ్య జరుగుతున్న లావాదేవీలు వ్యాపార విషయాలు మొత్తం బయటికి ఎట్లా పొక్కినాయి, ఇందులో మీలో ఎవరో ఒకరు చెప్పుండొచ్చు అని చెప్పి ఆ సిబ్బంది మీద ఒత్తిడి చేశారు. చెప్తున్నా మళ్ళీ మాకు చెప్తున్నారని వాళ్ళ మీద ఒత్తిడి చేసి మళ్ళీ సొసైటీ చైర్మన్ నేనే నేనే ప్రెసిడెంట్ అవుతున్నా, జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇట్లాంటి పిచ్చి పనులు మానేయండి అని చెప్పని ఆ సొసైటీ చైర్మన్ హెచ్చరించినటువంటి విషయాలు.
మాకు చెప్తాను ఉద్యోగం.
ఉద్యోగస్తులు కాంట్రాక్ట్ బేసిక్ మీద ఉన్నటువంటి.
Please subscribe the T G twenty four T V.
T G twenty four के लिए भी सब्सक्राइब करो। हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
T G twenty four T V subscribe చేయండి.
Uh, subscribe the T G twenty-four channel and uh, give a support to this T V channel.
Hello everyone, please subscribe T G twenty-four T V. Thank you so much.
T G twenty four T V అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.